ఢిల్లీలో పిల్లా జల్లల ఆటలు పాటలు, గణపతి బప్ప మోరియా నినాదాలు. మండపాల్లో కొలువై పూజలందుకున్న బొజ్జ గణపయ్యను గంగమ్మ ఒడికి తరలించేందుకు భారీ శోభాయాత్రలు. పాతబస్తీ, దిల్సుఖ్ నగర్, సికింద్రాబాద్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు వినాయక విగ్రహాలు క్యూ కట్టాయి. హైదరాబాద్లో గణేష్ ఊరేగింపులు, నిమజ్జనాలు సంబరంగా సాగుతున్నాయి.
నిర్విఘ్నం కురు.
ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. మరి అక్కడ ఎటువంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి? పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే,
ఈ శోభాయాత్ర అయితే పాల్గొంటున్నారు. దాదాపుగా 2 కల్లా పూర్తి స్థాయిలో నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ చేయాలనే ఒక ఆలోచనలో మాత్రం ఖచ్చితంగా ఉన్నారని చెప్పాలి. ఒకసారి ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఎప్పటికల్లా స్పాట్ అదే నిమజ్జనం జరిగే అవకాశం ఉంటుంది? ఓవరాల్ గా
భక్తులు లక్షల మంది పాల్గొన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు. కానీ ప్రసాదం కానీ వాటర్ ఏర్పాటు చేశాము. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉన్నది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. 50 నుంచి 55 వరకు భక్తులు ఇప్పుడు ఖైరతాబాద్ నుంచి బయలుదేరుతూ ఇక్కడ మీరా టాకీస్, మరి ఇక్కడ మీరా టాకీస్ ఎప్పుడు దగ్గరలో వస్తుంది. ఆ తర్వాత టెలిఫోన్ భవన్ దగ్గర అక్కడ ప్రసాదము వాటర్ కానీ ఏర్పాటు చేస్తాము. ఆ తర్వాత పాత గేట్ సెక్రటరేట్ అయిన తర్వాత మరి తెలుగు తల్లి దగ్గర ఆగుతుంది ఒక 10-15 నిమిషాలు. ఆ తర్వాత కొత్త గేట్ సెక్రటరేట్, మరి అక్కడ మీ భక్తులు ఉసుకేశ్వర రాళ్ళనంతా భక్తులు పాల్గొన్నారు. వారికి అన్ని విధాలుగా మరి పోలీస్ బందోబస్తు, మరి గవర్నమెంట్ కానీ ఇప్పుడు అన్ని విధాలుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రేవంత్ అన్న, మరి ముఖ్యమంత్రి గౌరవనీయ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అక్కడ ఎన్టీఆర్ గార్డెన్ ప్లేన్ నెంబర్ 4 మరి అక్కడ ఆగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పూజ కార్యక్రమం జరిగిపోతుంది. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ ఒక వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత నిమజ్జనం కార్యక్రమం జరిగిపోతుంది. నా పేరు బిల్డర్ రమేష్, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వైస్ ప్రెసిడెంట్.
మొత్తానికి పెద్ద ఎత్తులో భక్తులు కూడా రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించి ఎలాంటి ఆటపాటాలు ఉంటాయి?
ఇప్పుడు డప్పు బాజాలతో మామిడి హరికృష్ణ బృందం వాళ్ళు దిగుతున్నారు. ఇప్పుడు మరి వారు బ్రహ్మాండంగా వస్తారు. వారు మరి కళాకారులు బాజాలతో ప్రతి సంవత్సరం వాళ్ళు పాల్గొంటారు. ఇప్పుడు వాళ్ళు తొందరగా బయలుదేరారు. ఇప్పుడు ఆట పాటలతో భక్తులు పాల్గొని వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ నెక్లెస్ వరకు, నెక్లెస్ రోడ్ వరకు వాళ్ళు పాల్గొంటారని మనవి.
రైట్, ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అయితే 70 అడుగుల ఎత్తైన భారీ గణనాథుడు ఈసారి అనేక ప్రత్యేకతలతో బయలుదేరడం జరిగింది. గతంతో పోలిస్తే ఈసారి వీలైనంత త్వరగా కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి చేయాలని ఒక ఆలోచన పోలీసులు మాత్రం ఉందని చెప్పాలి. పోలీసులు మొదటి నుంచి కూడా వీలైనంత త్వరగా ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం పూర్తయితే మిగతా గణనాథుల నిమజ్జనాలు పూర్తవుతాయని ఒక భావనలో ఉంటారు. కాబట్టి ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. 70 అడుగుల ఎక్కువ గణేష్ మనం చూసుకోవచ్చు. అత్యంత అద్భుతంగా మొత్తం కూడా స్థానికులంతా కూడా ఖైరతాబాద్ గణనాథుడిని స్వాగతం పలుకుతున్నారు. అక్కడి నుంచి కూడా వాళ్ళు పూలు అలాగే పేపర్లు ఏవైతే ఉంటాయో కలర్ పేపర్స్ అన్నింటినీ కూడా వాళ్ళైతే వేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. 8 రోజుల పాటు కూడా భక్తులకు సేవలు అందించిన, భక్తుల పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు ఈరోజు నిమజ్జనానికి అయితే తరలి వెళ్తున్నాడు. ఆయన మొత్తం క్రేన్ నెంబర్ 4 అయితే సిద్ధంగా ఉంచడం జరిగింది. క్రేన్ నెంబర్ 4 లో ఆయనైతే నిమజ్జనం చేయడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా ఇక్కడ నుంచి శోభాయాత్రగా బయలుదేరి ఏదైతే మీరా టాకీస్ నుంచి కూడా వయా రాజ్దూత్ అలాగే లకడికాపూల్ ఈ ప్రాంతాల మీదుగా సెక్రటరేట్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా లెఫ్ట్ తీసుకోవడం జరుగుతుంది. కొత్త సెక్రటరేట్ మీదుగా కూడా ట్రైన్ నెంబర్ 4 వద్దకు వెళ్తే అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. పూజా కార్యక్రమాలు.